రాష్ట్ర ప్రజలకు ఐదేళ్లుగా మీరు వెన్నుపోటు పొడిచి, మీరు లిక్కర్ స్కామ్ నుంచి అందరూ ఇప్పుడు లోపలికి పోయినారు. మీరు వెన్నుపోటు పొడిచి మా కూటమి నాయకుల్ని వెన్నుపోటు వెన్నుపోటు దినం వెన్నుపోటు పొడిచి సంవత్సరం అయింది అంటే హాస్యాస్పదంగా ఉంది. వెన్నుపోటు అనేది పేటెంట్ రైట్స్ తీసుకోవాలంటే అది మీకు మాత్రమే సాధ్యం, అది మా కూటమి కాదు. ఇప్పుడు సంవత్సరంలో చూస్తే రాష్ట్రంలో మీరు ఎంత అప్పులు చేసి, ఎన్ని వేల కోట్లు అప్పులు చేసి, లక్షల కోట్ల అప్పులు చేసి మీరు వెళ్ళారో మాకు తెలుసు.
తొమ్మిది లక్షల ఇరవై కోట్లు.
దానిలో చూస్తే మా పైన మోడీ గారి మోడీ గారి సహాయంతో పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారి రాష్ట్రాన్ని ఒక గాడిలో తెస్తున్నారు. ఒక్కొక్కటే ఒక్కొక్క హామీ ఇచ్చిన హామీలు ఒక్కొక్కటే ఇప్పుడు నెరవేరుస్తున్నారు. రోడ్లు చూస్తే ఇంతకు ముందు రోడ్లు ఎలా ఉండేది, ఇప్పుడు ప్రతి గ్రామాల్లో నుంచి హరిజన వాళ్ళు, గిరిజన వాళ్ళు ప్రతి ఒక్క దగ్గర ట్రైబల్ ఏరియాస్లో కూడా రోడ్లు వేసే వేయడం జరుగుతూ ఉంది. కాకపోతే ప్రజలకు తెలుసు ఎవరు వెన్నుపోటు నాయకుడు, ఎవరు అభివృద్ధి చేస్తున్నది ఎవరు అనేసి. జరిగింది ఒక్క సంవత్సరమే, ఇంకా నాలుగు సంవత్సరాలు ఉన్నాయి. ఎవరెవరు మీ ఐదేంట్లో చేసిన మీ ప్రతి ఒక్క స్కామ్ నుంచి బయటపడి ప్రతి ఒక్కరు జైలుకు వెళ్లాల్సిన రోజు ఖచ్చితంగా వస్తుంది. దీనికి మేము మీరు వెన్నుపోటు నాయకులు, మీరు మా అభివృద్ధి చేసే నాయకులు మేము అని తెలియజేస్తూ మరోసారి రాష్ట్ర ప్రజలకు మరోసారి మేము తెలియజేస్తున్నాం. ఇంకా నాలుగేళ్ళు నాలుగేళ్ళు కాదు ఇంకా పదేళ్ళు కూడా కూటమే రాజ్యం వెళ్తుంది ఖచ్చితంగా. ఇది తెలుసుకోండి. జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ.
వెన్నుపోటు దినం అని వాళ్ళు అని చెప్పారు. వెన్నుపోటు దినం అనేది వాళ్ళకే, అది కూటమికి కాదు. ఎందుకంటే వాళ్ళ కార్యకర్తలు వాళ్ళ నాయకులే ఆయనకి వెన్నుపోటు పడిచేసి నైంటీ త్రీ పర్సెంట్ స్ట్రైట్ వచ్చిందంటే నైంటీ త్రీ పర్సెంట్ ఓన్లీ కూటమి వేస్తే నైంటీ త్రీ పర్సెంట్ రాదు కదా. ఖచ్చితంగా వాళ్ళే ఆయనకి వెన్నుపోటు పొడిచినారు. అది ఆయన బాగా తెలుసుకొని ఆ ప్యాలెస్ ఉండి ఆయన బయటకు వచ్చి ఆయన బయటకు వచ్చి ఎక్కడో ఈ విధంగా బయటకు ఎక్కడో వచ్చి ఒక ప్లకార్డ్ చూపించి ఒక ఇది చూపించి ఆయన చెప్పింటే చాలా బాగుండేది. వాళ్ళ కార్యకర్తల్ని, వాళ్ళ అమాయకులైన కార్యకర్తల్ని, అమాయకులైన నాయకులు మాత్రం ఉసుగొలిపేసి ఆయన ప్యాలెస్లో ఏసీ వేసుకుని హ్యాపీగా పనుకున్నాడు. దయచేసి వెన్నుపోటు ఆయనకి వాళ్ళ కార్యకర్తలు వాళ్ళ నాయకులకి ఇచ్చింది, దాన్ని బాగా గుర్తుపెట్టుకుంటే చాలా.
జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, తెలుగుదేశం నాయకత్వం, అమర్నాథ్ రెడ్డి గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం. జై చంద్రబాబు, జై పవన్ కళ్యాణ్, అమర్నాథ్ రెడ్డి గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం.
నమస్కారం. ఈరోజు తెలుగు ప్రజలందరూ కూడా పండగ దినంగా మేము చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే తెల్లవారి కొంతమంది సైకోలు ఆర్టీఓ ఆఫీస్కి ఊరు బయట పోయి అట్లా వెళ్ళిన దొంగల మాదిరి. ఎందుకంటే ప్రజల్లో వస్తే తెలుస్తుంది. ఎందుకు మేము ఈ మాట అంటున్నామంటే మీరు ప్రజాపక్షంలో ఓడిపోయినారు ఆ రోజే ఈ రోజు అంటే ప్రజ వెన్నుపోటు అంటున్నారు వీళ్ళు. అంటే ప్రజలు మీకు ఓట్లేసి మీకు ఓట్లు వేయలేదంటే ఓట్లు వెన్నుపోటా?
మీరే చెప్పండి, మీకు ఎందుకు ఓట్లేదు అనేది కూడా మీరే తెలుసుకోండి. మీరు చేసే దందాలకి విరక్తి అయిపోయి ప్రజలందరూ కూడా వీళ్ళని ఇంటికి పంపించకపోతే మనకి ఇబ్బంది వస్తుందనేసి ప్రజలందరూ కూడా కూటమి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు. ఇకపోతే ఆయన అంటాడు, ఒక ఆయన ఎవరో ఒక ఆయన చేతులు ఊపి ఊపి గంజాయి ఏమైనా తాగినాడో నాకు తెలియదు, కానీ ఆయన అంటాడు అభివృద్ధే జరగలేదని. అయ్యా ఎక్స్ఎమ్మెల్యే, ఒకటి గుర్తు చేసుకో, నువ్వు ఏడో బెంగళూరులో ఏదో పని చేసుకొని ఉన్నావు, నీకు ఇక్కడ లోకల్ ఆంధ్ర గురించి నీకు అస్సలు తెలియదు. ఎందుకు తెలియదు అంటున్నామంటే మూడు వేల రూపాయల పెన్షన్ని ఒకేసారి వెయ్యి రూపాయల నుంచి నాలుగు వేలు ఇచ్చింది ఘనత కూటమి ప్రభుత్వాన్ని.
జై కూటమి.
అన్నా క్యాంటీన్ మీ నోట్లో పెట్టుకుంటే పది మందికి అన్నం పెడతా ఉంది అన్నా క్యాంటీన్. పోలవరం మళ్ళీ ప్రారంభమైంది, హంద్రీ నీళ్లు మళ్ళీ రాబోతుంది. ఇట్లా అనేక కార్యక్రమాలు చేస్తూ ఉంటే నీకు కండ్లు పని కనిపించకుండా గంజా తాగిన మాదిరి ఓ నరిస్తావు. ప్రజలు నీకు బుద్ధి చెప్పినారు, బుద్ధి తెచ్చుకోండి. మళ్ళీ ప్రజలు ఎట్లా మమ్మేకోవాలో తెలుసుకోండి. అది వదిలేసి ఏదేదో నోటికి వచ్చింది కదా, లేకపోతే దందాలు చేసి సంపాదించి డబ్బులు ఉందని కనేసి మనుషులకంత డబ్బులు ఇచ్చి తిక్క తిక్కగా మాట్లాడితే మళ్ళీ ప్రజలు మళ్ళీ ఇంకొకసారి మీకు రాబోయే స్థానిక ఎన్నికల్లో కూడా మీకు బుద్ధి చెప్తారు. అక్కడ ఉన్న వాళ్ళంతా అనుకుంటా ఉన్నారు మేమేదో సర్పంచులు, ఎంపీటీసీలు, కౌన్సిలర్లు అని. సిగ్గు లేదా అని అడుగుతున్నాం. మీకు దమ్ము ధైర్యం ఉంటే రాజీనామా చేసేయండి. మీరంతా ఎలకలు చేసిన ధర్మమా అని మీరు కౌన్సిలర్లు అయినారు, ఎంపీటీసీలు అయినారు, సర్పంచులు అయినారు, జెడ్పీటీసీలు అయినారు, జెడ్పీ చైర్మన్ అయినారు. అంతేగాని ప్రజలు మీకు ఓటేసి అయిన వాళ్ళు కాదు మీరు. అది కాదంటే నిజంగానే మీరు రాజీనామా చేయండి. అది వదిలేసి ఏదేదో నోటుకు వచ్చిందంతా అవాకులు చవాకులు చేస్తే కూటమి వాళ్ళందరూ రెడీగా ఉన్న మీకు బుద్ధి చెప్పడానికి ఖబర్దార్ అని తెలియజేస్తూ అమరన్న గారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, కూటమి ప్రభుత్వం అందరూ కూడా మీకు బుద్ధి చెప్పడానికి రెడీ అయినారు. ఆల్రెడీ ప్రజలు మీకు బుద్ధి చెప్పారు. వెన్నుపోటు మీరు పొడిచినారు, మీరే ఇంకా పొడుచుకుంటా ఉన్నారు. అది మేము వివరంగా చెప్పాల్సిన పని లేదు. ప్రజలందరికీ విజ్ఞప్తి, కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి అభివృద్ధి కార్య కార్యక్రమాల్లో ముందుకు పోతా పోతా ఉంది, ఇంకా అభివృద్ధి చెందుతానని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ కూడా ధన్యవాదాలు. జై కూటమి.
అందరికీ నమస్కారం. ఈరోజు వైసీపీ వాళ్ళు చేసిన వెన్నుపోటు దినం అన్నారు కదా, మన కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాల్లో నెక్స్ట్ రానున్న రోజుల్లో అదే వెన్నుపోటు దినం కాస్త గుండెపోటు దినం కావాలి అవుతుందని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. రానున్న రోజుల్లో వెన్నుపోటు కాదు, వాళ్ళకే గుండెపోటు వస్తుంది. మనం చేస్తున్న అభివృద్ధికి, జరగబోయే కార్యక్రమాలకి చాలా వాళ్ళు ఇబ్బంది పడి వెన్నుపోటు నుంచి గుండెపోటు కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై కూటమి.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్కి గత రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జూన్ నాలుగవ తేదీ మంచి శుభదినం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అని ఒక సైకో ఆ పీడ విరగడై కరెక్ట్గా నేటికి ఒక ఏడాది అవుతోంది. ఆ అందులో భాగంగానే ఈరోజు మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు జనసేన పార్టీ అధ్యక్షులైనటువంటి పవన్ కళ్యాణ్ గారు ఆయన ఆదేశానుసారం ఈ రోజు ప్రతి ఒక్క నియోజకవర్గంలోనూ కూటమి నాయకులు ఒక దీపావళి సంక్రాంతిగా పండుగ వాతావరణంలో మీరంతా కూడా జరుపుకోవాలని కొంచెం లేటుగా ఇస్తే కూడా మా కూటమి నాయకులంతా ఇక్కడికి వచ్చి ఈ రోజు మేము గంటాపదంగా చెప్తున్నాం, ఈ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి రాష్ట్రంలోని ప్రతి ఒక్కరిని వెన్నుపోటు పొడిచినారు, వాళ్ళ కుటుంబ సభ్యులతో సహా. ఇది ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా గుర్తెరిగినారు. ఎందుకంటే అమరావతి రైతు పోటు వెన్నుపోటు పొడిచింది నువ్వు, మద్యం వ్యాపారంలో వెన్నుపోటు పొడిచింది నువ్వు, తల్లి చెల్లికి వెన్నుపోటు పొడిచింది నువ్వు, చెప్పుకుంటా పోతే చాంతాడంటుంది. ఈ రోజు వెన్నుపోటు నీకేది చెప్పుకోలేక ఈ రోజు ఒక కేసు బయటకు వస్తుంది. అందరూ శ్రీకృష్ణ జన్మస్థానానికి పోతా ఉన్నారు. అది గుర్తించుకొని ఈ రోజు డైవర్ట్ పాలిటిక్స్ చేస్తూ ఈ రోజు వెన్నుపోటు దినమని చెప్తున్నారు. నీ నాయకులు నువ్వు దగ్గరలో కూడా జైలుకు పోయే రోజు జగన్మోహన్ రెడ్డి అతి త్వరలో ఉందని కూడా తెలియజేసుకుంటూ ఈ రోజు సుపరిపాలన, ఈ రోజు అభివృద్ధికి ఆకాంక్షించి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కానీ నరేంద్ర మోడీ గారి ఆదేశానుసారం రాష్ట్రం అభివృద్ధి పథంలో నడుస్తుంది. ఎటువంటి సందేహం లేదు. నీలాగా పెంచుకుంటూ పోలా మేము ఒక్కసారి ఇచ్చినాము, అవి ఇంకా చాలా ఉన్నాయి. అవంతా కూడా ఒకే ఏడాది అయింది. రాష్ట్రం అధోగతి పని సర్వనాశనం చేసే నీకు ఆంధ్రప్రదేశ్ బుద్ధి చెప్పినారు ప్రజలు. త్వరలో కూడా అభివృద్ధి పథంలో నడుస్తుందని మేము ప్రతి ఒక్కరూ తెలియజేసుకుంటూ ఈ రోజు వెన్నుపోటు దినం, పీడ విరగడైన దినం, జగన్మోహన్ రెడ్డి సైకో పోయిన దినం అని మేము ఘంటాపథంగా తెలియజేస్తున్నాం. జై కూటమి, జై తెలుగుదేశం.
ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఇరవై నాలుగు ఎలక్షన్లో చూసాము. మళ్ళీ ఈరోజు రెండు వేల ఇరవై ఐదు జూన్ నాలుగవ తేదీన మళ్ళీ స్వాతంత్రం వచ్చిన లాగుంది మన ఆంధ్ర రాష్ట్రానికి. దీపావళి సంక్రాంతి పండుగను ఒకేసారి కూటమి ప్రభుత్వం సెలబ్రేట్ చేసుకుంటున్నాము. రాష్ట్ర స్థాయిలో ఈ ఈ సెలబ్రేషన్స్ ని కూటమి ప్రభుత్వం చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది. అదేవిధంగా మన పలమనేరు నియోజకవర్గంలో మన కూటమి నాయకుల సాయంతో ప్రతి ఒక్కరూ ఈ సర సంబరాలను జరుపుకుంటున్నందుకు చాలా సంతోషంగా గర్వంగా తెలియజేసుకుంటున్నానండి. అదేవిధంగా ఈరోజు మన మాజీ ముఖ్య మాజీ శాసనసభ్యులు గారు ఈరోజు పలమనేరులో ఏదైనా పొడి చేస్తారో గుల్ల కొట్టేస్తాను అభివృద్ధికి అభివృద్ధి అన్నారు. మీరు చేసిన అభివృద్ధి ఏమో మీరు గవర్నమెంట్లో ఉన్నప్పుడే మేము అడిగాం, మేము ప్రతిపక్షంలో ఉన్నాము, మాది ఏ ఒక్క సీటు లేదన్నారు. ఆ సీటు కాజేసుకున్న మీరే సమాధానం చెప్పలేకపోయారు. ఈ రోజు మళ్ళీ మేము ప్రభుత్వంలో ఉన్నాము, మేము అభివృద్ధి చేశాము, మేము ప్రతి ఒక్కటి లెక్క కట్టి చెప్పగలుగుతాము. ఎలక్షన్ హామీలు ఇచ్చినటువంటి హామీల ప్రకారం మేము మేము ప్రభుత్వం చేపట్టగానే మూడు వేల పెన్షన్ ఒకేసారి నాలుగు వేలు చేస్తామన్నాము. ఏకతాటిగా నాలుగు వేలు పెంచి ఒకేసారి కూటమిలేక ఆ ప్రభుత్వం రాగానే ఏడు వేలు పెన్షన్ ఇచ్చాము, ఒక మూడు నెలలు కలిపి. అదేవిధంగా దీపం టూ పది కింద ఉచిత సిలిండర్లు ఇచ్చాము ఆడబిడ్డలకి, ప్రతి ఒక్కరికి అమౌంట్లు అందుతుంది. అదేవిధంగా మీరేమంటే ఇప్పుడు పోలవరం కానివ్వండి, అదేవిధంగా మన అమరావతి కానివ్వండి, హంద్రీనీవా పథకం కానివ్వండి, ప్రతి ఒక్కటి ఉచిత పథకాలు, ప్రతి ఒక్కటి మీలాగా ఉచిత పథకాలు ఇచ్చేసి ప్రజలను వెన్నుపోటు అన్నారు చూడండి. ఆ విధంగా వెన్నుపోటు పడడానికి సిద్ధంగా లేదు మా కూటమి ప్రభుత్వం. ప్రతి ఒక్కటి మా నారా లోకేష్ గారు అయితే ఏమండి, మా ముఖ్యమంత్రి గారు, ఉప మంత్రి గారు, ప్రతి ఉప ముఖ్యమంత్రి ప్రతి ఒక్కరూ మన ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం పయనిస్తున్నారు. తప్పకుండా ఈ ఆంధ్ర రాష్ట్రం మా ఎప్పుడైతే కేంద్ర సెంట్రల్ గవర్నమెంట్ మా మోదీ గారి ఆధ్వర్యంలో మా స్టేట్ గవర్నమెంట్ కూడా నిధులు ఏ విధంగా సమకూర్చుకోవాలి, ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ని ఉన్నతమైన అంటే ట్వంటీ ఫార్టీ సెవెన్లో మనం ఏ విధంగా అయితే చూసుకోవాలో అనుకున్నామో ఆ విధంగా అడుగులేస్తున్నామని కూటమి ప్రభుత్వం సాక్షి ఈరోజు మీ పలమనేరు నియోజకవర్గం తెలియజేస్తున్నాము. మీరు అంటున్నటువంటి వెన్నుపోటులు ఈ కూటమి ప్రభుత్వంలో ఏ ఒక్కరికి లేదు. మీరు అనుకున్నటువంటి ఏదైతే ఉచిత పథకాలు ఇచ్చేసి ప్రజలను మభ్యకరణ అదే మోసపూరితం చేద్దామనో సోమరిపోతులు చేయాలనో ఆలోచన ఈ కూటమి ప్రభుత్వానికి కానీ మా ముఖ్యమంత్రి కానీ మా ఉప ముఖ్యమంత్రి గారి లేదు. స్పష్టంగా ఎవరికైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళకి నిరుద్యోగ భృతితో పాటు ఉద్యోగ కల్పనలతో పాటు ప్రతి ఒక్కరికి నిరుపేదలు ప్రతి చిన్న చిన్నసాటి వాళ్ళకంటే పరిశ్రమలు కానివ్వండి, లేదంటే వాళ్ళకి ఏ విధంగా ఉపాధి కల్పించాలో ప్రతి ఒక్కరికి పేరు పేరున చిన్న స్థాయి నుండి పెద్ద స్థాయి వరకు చిన్న స్థాయి కుటుంబ కుటీర పరిశ్రమల నుండి వాళ్ళకి ఏదైతే కల్పించాలో ప్రతి ఒక్కరిని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళే నిలబడుకునేలాగా ఈ కూటమి ప్రభుత్వం ప్రయాణిస్తుంది. సో దయచేసి గుర్తుంచుకోండి, మా కూటమి ప్రభుత్వం ఇప్పుడే కాదండి, ఈ నాలుగు సంవత్సరాలు కాదు, ఇంకా పది సంవత్సరాలు ఇదే విధంగా ఆంధ్రప్రదేశ్ని ప్రపంచంలోనే ఒక ఉన్నతమైన స్థానంలో తీసుకెళ్తుంది అనేసి ఈ కూటమి ప్రభుత్వం ద్వారా మేము తెలియజేసుకుంటున్నాము. జై జనసేన, జై తెలుగుదేశం.